చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక సరికొత్త వీడియోని అయితే తీసుకొస్తున్నాం. మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మన PRK Developers వారు ఏర్పాటు చేస్తున్న PRK homes venture అండి. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్లాట్ యొక్క సెంటు ధర కేవలం అంటే కేవలం 1,90,000 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ప్లాట్ ప్రైస్ వచ్చేసి 5.5 లక్ష మాత్రమే అండి. మన ప్రొద్దుటూరులో ఎక్కడా ఉండని విధంగా వీరు ఒక బంపర్ ఆఫర్ని అయితే ఇస్తున్నారు. అదేంటంటే 3 సెంట్ల స్థలంతో పాటి ఒక 1 BHK ఇల్లు కేవలం అంటే కేవలం 12 లక్షలు మాత్రమే అందిస్తున్నారండి వీరు. ఈ వెంచర్ యొక్క అడ్రస్ వచ్చేసి మన ప్రొద్దుటూరులోని అమృతనగర్ 3 ఏరియాలో సబ్స్టేషన్ రోడ్డు స్ట్రీట్ నెంబర్ 18 అయితే ఈ అడ్రస్లో అయితే ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్లో ఫెసిలిటీస్ విషయానికి వస్తే land conversion, cement roads, open drainage, tap connection, power lines, benches, plantation, arch, compound wall, solar fencing, street lights, temple space అయితే ఇలాంటి ఫెసిలిటీస్ అయితే వీరు ఇస్తున్నారండి. సో మీరు ఈ వెంచర్ని విజిట్ చేయాలనుకున్నా లేదంటే ప్లాట్ బుక్ చేసుకోవాలనుకున్నా నేను నెంబర్లు అయితే ఇస్తాను స్క్రీన్ మీద. ఆ నెంబర్లకు అయితే కాంటాక్ట్ అయ్యి మీరు ఈ వెంచర్ని అయితే విజిట్ చేయొచ్చు. అలాగే మీకు లొకేషన్ కావాలనుకున్నా షేర్ చేస్తారండి ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే. సో అంతేకాకుండా మనకు ఈ ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చేసి మనకు వెడల్పు అయితే 25 అడుగులు, పొడవు అయితే 50.6 అడుగులు అయితే వస్తుంది. టోటల్ 3 సెంట్లు అయితే వస్తుందండి. కేవలం 5.5 లక్ష అయితే పడుతుంది ప్లాట్ అయితే. సెంటు మాత్రం 1,90,000 అయితే చెప్తున్నారండి. మన PRK Developers వారి ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మనకు room number 4 upstair, Shri Sai complex, senior road, Mydukur road, Proddatur అండి. ధన్యవాదాలు. Thank you.